ఈ లోకంలో చాలా పండుగలున్నాయి. ఆ పండుగలు ఒక వ్యక్తికో, ఒక వర్గానికో, ఒక ప్రాంతానికో, ఒక రాష్ట్రానికో, ఒక దేశానికో పరిమితమై జరుగుతూ ఉంటాయి. కానీ ఎటువంటి పరిమితి లేకుండా అపరిమితముగా ప్రపంచమంతటా జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ ఒక్కటే. క్రిస్మస్ పండుగను ప్రపంచవ్యాప్తంగా 160 కంటే ఎక్కువ దేశాలలో జరుపుకుంటారు. అత్యధిక దేశాలు డిసెంబర్ 25వ తేదీన జరుపుకున్నప్పటికీ కొన్ని దేశాలు జనవరి 6వ తేదీన, జనవరి 7వ తేదీన మరియు జనవరి 18వ తేదీన క్రిస్మస్ను జరుపుకుంటారు. ఎందుకని ప్రపంచమంతా క్రిస్మస్ను సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక పల్లెకు, ఒక పట్టణానికి, ఒక ప్రాంతానికి, ఒక ప్రదేశానికి మాత్రమే ప్రభువు కాదు. ఆయన ప్రపంచానికే ప్రభువు కాబట్టి. అందుచేత ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తు జన్మించిన శుభదినాన్ని బట్టి సంతసిస్తుంది, సంబరపడుతుంది, సంతోషిస్తుంది, సంబరాలు చేస్తుంది. దీనికి కారణం యేసయ్య పుట్టుకలో ఉన్న గొప్పతనాన్ని బట్టి ప్రపంచానికి పండుగగా మారింది. ఆయన పుట్టుకకు ఒక పరమార్థం ఉంది. ఆయన పుట్టుక ప్రణాళికాబద్ధమైన పుట్టుక. ఆయన పుట్టుక అకస్మాత్తుగా జరిగిన సంభవం కాదు. ఆయన పుట్టుక అనుకోకుండా జరిగిన కార్యం కాదు. నశించిన దానిని వెదకి రక్షించడానికే ఆయన.